నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని కాశీనాయ‌న ఆల‌యంలో మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఆలయ అర్చకులు, వైసీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మేకపాటి ఆలయంలోని స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్నారులు ఆడుతున్న కోలాటంలో ఎమ్మెల్యే పాల్గొని కాసేపు సరదాగా వారితో కలిసి కోలాటమాడి ఉత్సాహపరిచారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, నన్ను ఆత్మకూరు ఎమ్మెల్యేగా ఆశీర్వదించాలని దేవుణ్ణి ప్రార్థించామని తెలిపారు. శివరాత్రి ఉత్సవాల్లో స్వామి అమ్మవార్లను దర్శించేందుకు భక్తులు పోటెత్తారు. దీంతో ఆలయం శివనామ స్మరణలతో మారుమోగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు, పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు.
ఆత్మకూరు ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వచ్చే సంవత్సరం మళ్ళీ దేవుడు అందరినీ చల్లగా చూడాలని, ఇదే విధంగా మన ముఖ్యమంత్రి కూడా దీవించి మళ్ళీ మంచి మెజారిటీతో గెలవాలని, అదేవిధంగా ఆయన ఇంకా ఎక్కువ సేవలు ప్రజలు అందించేటట్టు మొత్తం ఆత్మకూరు బాగా అభివృద్ధి పొందాలని, అన్ని విధాలుగా డెవలప్ అయ్యేటట్టు దేవుని కోరుకుంటూ, ఈ వచ్చే ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్ కాబట్టి మా ప్రజలందరినీ మంచి తీర్పు ఇమ్మని చెప్పి కోరుకుంటూ అందరు క్షేమంగా ఉండాలని చెప్పేసి దేవునికి ప్రార్థిస్తూ వస్తున్నాము. Thank you. దగ్గరికి వచ్చిన భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ విధంగా అందరికీ న్యాయం జరగాలి, అందరికీ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, స్టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.